స్వామి శరణమయ్యప్ప. స్వామి తొలివెలుగు రఘు ఈ మధ్య హిడ్మా ఊరికి పోయిండు, హిడ్మా ఇంటికి పోయిండు, వాళ్ళ తల్లితో మాట్లాడినట్టు మనం కొన్ని అయితే వీడియోలు అయితే చూసినాం. ఇక ఆడికి పోయిన తర్వాత ఆయన ఏం కొన్ని కొన్ని ప్రత్యేకమైన వార్తలు ప్రసారం చేస్తున్నాడు, యూట్యూబ్లో హల్చల్ చేస్తున్నాడు. ఏంటంటే హిడ్మా ఇంటికే డైరెక్ట్గా రోడ్లు వేసిర్రు, హిడ్మా ఇంటి చుట్టూ మన సిఆర్పిఎఫ్ బలగాలు వాళ్ళు మన ఆపాచి బండ్ల పైన తిరుగుతాడని షార్ట్లు పెట్టి వీడియోలు చేసిండు. అరే వాస్తవానికి సాంచరణం అయ్యప్ప, నేను అక్కడికి పోయినా, పూవర్తికి పోయినా, నేను అక్కడ తిరిగిన ఛత్తీస్గఢ్లో వారం పది రోజులు తిరిగినా, అక్కడ హిడ్మా ఒక్క హిడ్మా ఇంటికే రోడ్లే, అసలు హిడ్మా ఇల్లే లేదు పూవర్తిలా. హిడ్మాకు సంబంధించిన ఇల్లు పూవర్తిలో లేదు. అది ఎప్పుడో ఇరవై ఐదు ఏళ్ళ క్రితమే వాళ్ళు ఆయన ఎప్పుడైతే వెళ్ళిపోయారో వాళ్ళ ఇల్లు కూలిపోయింది. వాళ్ళ అమ్మ కూడా వేరే కాడ ఉంటుంది, వాళ్ళ అమ్మ గుడిసే వేరే కాడ ఉంటుంది. వింటున్నారా? హిడ్మా ఊరి కోసమో హిడ్మా ఇంటి కోసమో రోడ్లు వేయలేదు. పూవర్తి నుంచి మళ్ళీ ఇంకొన్ని గ్రామాలకు దాదాపు ఇంకో పది పదిహేను గ్రామాలకు పోయే విధంగా అక్కడ రోడ్లన్నీ విస్తరిస్తున్నారు. అన్ని రోడ్లు దాదాపు వేసి పడేసిళ్ళు. ఒక చాలా చోట్ల బీటీ రోడ్డు వేయడమే బాకీ ఉంది. ఇవి తొలి వెలుగు రఘు తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. బలగాలకు పెద్ద పెద్ద గన్నులు ఉన్నాయంటే మరి బలగాలకు గన్నులు ఉండకపోతే ఎవరుకుంటాయి? మరి ఈ మావోయిస్టులకు అడవులకు పోయామన్నా మంచి పనులు చేస్తున్నారు, వాళ్ళు కూడా బలగాలను చంపుతున్నారు కదా. ఈ ఈ త్రాసులో తూకం వేస్తే ఇద్దరిది గట్లే ఉంటుంది. ఇది ప్రభుత్వం రాజ్యం కాబట్టి ఇది గిట్లే ఉంటుంది. తప్పుడు అనవసరంగా తప్పుడు ప్రచారం చేయొద్దు. హిడ్మా ఇంటికే రోడ్డు వేసి ఏదో వ్యూస్ కోసం ఇలాంటి ప్రయత్నం అసలే చేయొద్దు. తొలి వెలుగు రఘు, ఇది ఇలాంటి పద్ధతి నువ్వు మానుకోవాలి.